మనసులో మాట part 3. అమ్మా తల్లి, మమ్మల్ని కాస్త ప్రశాంతంగా బతకనీవా? ఏదో ఒక గోల చేయిందే నీకు నిద్ర పట్టదా? పద్మావతి చేతులెత్తి నమస్కారం చేస్తూ అంది. ఇంకా మీరంతా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. నా బాధ ఉండదు మీకు ఇంకా హేళనగా అంది వాసంతి చెల్లెలు చేపట్టుకొని బతిమలాడే ధోరణిలో. జయ, ఇంత కోపం తొందరపాటు పనికిరాదు. పెళ్లి కావాల్సిన దానివి ఇలా ఇంట్లోంచి వెళ్ళిపోతే నలుగురు ఏమంటారే? ఊర్లో తల్లి తండ్రి ఉండి ఏ హాస్టల్లోనో ఉంటే లోకం ఏమనుకుంటుందో తెలియదా? నా పెళ్లి సంగతి, నా బాధ్యత ఇంకా మీరు తీసుకోనక్కర్లేదు. నా దారి నేను చూసుకుంటాను. చదివించారు, ఉద్యోగం ఉంది, నా బతుకు నేను బతకగలను మొండిగా అంది. పద్మావతి నిస్సహాయంగా చూసింది. అప్పుడే ఆఫీస్ నుంచి వస్తున్న వెంకటేశ్వరరావు గారు ఇంట్లో వాతావరణం చూసి ఏమిటి, ఏమైంది అంటూ గదిలోకి వచ్చారు. జయంతి సర్దుకున్న సామాను అది చూసి ఏమిటి జయంతి, ఎక్కడికన్నా వెళ్తుందా? ఆశ్చర్యంగా అడిగారు. పద్మావతి కలవరపాటుతో అది ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందంటండి అని అంటుంది. ఎందుకు, ఏమైంది? అయినా ఆశ్చర్యంగా చూశారు. పద్మావతి జరిగింది చెప్పుకొచ్చింది. వెంకటేశ్వరరావు గారి మొహంలో కోపంతో ఎర్రబడింది. తీక్షణంగా కూతురి వైపు చూశారు. దమయంతి అతనిని చేసుకుంటే నీకేం నష్టం? నీవెలాగూ బాగుండవు. అది బుద్ధిగా చేసుకుంటాననింది. మధ్యలో నీకేం అభ్యంతరం? కఠినంగా అన్నాడు. చేసుకోమనండి, ఎవరొద్దన్నారు? మీ ఇద్దరికీ అడ్డు లేకుండా నా దారి నేను చూసుకుంటాను హేళనగా అంది. పిచ్చి వేషాలెయ్యకు. నీ పెళ్లి చేసి పంపే వరకు నీవు నా కస్టడీలో ఉండాలి. అది నా బాధ్యత. ఇల్లు కదిలితే కాళ్ళు విరక్కొడతాను. నోరు మూసుకొని పడి ఉండు. రోజురోజుకి నీ పొగరు మరీ ఎక్కువైపోతుంది. ఇంట్లో నుంచి వెళ్ళాలంటే ఎవరినో ఒకరిని చేసుకుని వెళ్ళు ఖచ్చితంగా అన్నారు. జయంతి రోషంగా చూసింది. మీరు నన్ను ఆపాలంటే ఆ సంబంధం వదిలేయాలి. అది చెప్పడానికి నువ్వెవరు? అది ఎవరిని చేసుకోవాలో నీ ఇష్టం కాదు. అయితే నా దారికి అడ్డు రావద్దు. నన్ను ఆపలేరు. మీరు బలవంతంగా ఈరోజు ఆపినా రేపు వెళ్తే ఏం చేస్తారు? నేను మేజర్ని, నన్ను ఆపే అధికారం మీకు లేదు పొగరుగా అంది జయంతి. వెంకటేశ్వరరావు కూతురు వంక చూసి ఒక క్షణం ఆలోచించి వెళ్ళు, కానీ బాగా ఆలోచించి మరీ వెళ్ళు. ఈరోజు నీవు గడప దాటితే నీ బాధ్యత ఇంకా మాది కాదు అంటూ భార్య వంక చూసి దాన్ని ఆపొద్దు, వెళ్ళనీయండి గంభీరంగా అని లోపలికి వెళ్ళిపోయాడు. పద్మావతి కాస్త కలవరపడి ఏదో అనబోయి అన్నా వినదని ఆవిడికి తట్టి మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వాసంతి చెల్లెలు చేపట్టుకుని జయ, నీవు చాలా తొందరపడుతున్నావు అంది జయంతి. మొహం అడ్డు పెట్టుకుంది. తండ్రి అంత నిర్లక్ష్యంగా వెళ్ళు అనడంతో కాస్త లోపల జంకు కలిగినా తగ్గిపోవడానికి అహం అడ్డొచ్చింది. నన్నాపకు అక్కయ్య, నేను వెళ్ళైనా ఇక్కడ ఏడ్చేవాళ్ళు ఎవరూ లేరని అర్థమైంది ఉడుకుతనంతో అంది. జయ, నీకు ఆవేశం తప్ప ఆలోచన లేదే. బయటకు వెళ్తే ఎలా ఉంటావు?
ఏం పర్లేదు, చావన్లే, నా బతుకు నేను బతకగలను అంటూ విసురుగా పెట్టె బ్యాగు పట్టుకుని బయటికి నడిచి వెళ్ళి ఆటో పిలిచి ఎక్కింది. జయంతి నువ్వా? ఏమిటిది? కాలింగ్ బెల్ విని తలుపు తెరిచిన ఉషారాణి సామానుతో గుమ్మంలో నిలబడ్డ జయంతిని చూసి తెల్లబోయింది. ప్లీజ్ ఉషా, నీవో 2-3 రోజులు ఆతిథ్యం ఇవ్వగలవా? ఇక్కడ నీ రూంలో నేను నీతో ఉంటే నీకు అభ్యంతరం ఉంటుందా? జస్ట్ ఫర్ 2 డేస్ అభ్యర్థిస్తూ అంది జయంతి. ఎందుకు? ఏమైంది? ఇంట్లో నుంచి వచ్చేశావా? దెబ్బలాడావా? చేతిలో పెట్టె అందుకుంటూ లోపలికి రమ్మన్నట్టు సైగ చేసి ఆరాటంగా అడిగింది. చెప్తా, ముందు కాసిన మంచినీళ్ళీ. బ్యాగు పెట్టె ఓ వారంగా పెట్టి కుర్చీలో కూర్చుంది. మంచినీళ్ళు తాగి నెమ్మదిగా ఒక్కో విషయం చెప్పింది. అంతా విని తెల్లబోతూ ఇంత మాత్రానికే ఇల్లు వదిలి వచ్చావా అంది. నీవు అలాగే అంటావా? ఇది నీకు వాళ్ళకి చిన్న విషయం ఏమో, నాకు మాత్రం నా ఆత్మగౌరవానికి సంబంధించినది. ఏయ్ ఏమిటి ప్రతిదీ ఇంత సీరియస్గా తీసుకుంటే ఎలా? చిన్న చిన్న వాటికి సర్దుకుపోవాలి. మీ చెల్లెలు అతన్ని చేసుకుంటే నీకెందుకు అభ్యంతరం ఉండాలి చెప్పు? ఇదిగో నీవు అలా మాట్లాడకు. నన్ను అంతలా నలుగురిలో అవమానించిన వాడిని నా చెల్లెలు మొగుడుగా ఇంట్లో గౌరవం ఇవ్వాలా? అందరిది ఒకటే మాట. నీకేం పోయిందని వాణ్ణి చూస్తూ ఇంట్లో ఎలా మసలాలి? తీవ్రంగా అంది. బాగుంది. మీ ఇంట్లో అతను కూర్చుంటాడా? పెళ్ళయి వెళ్ళిపోతాడు. దానికోసం నీవు అందరినీ కాదని ఇలా? ఇదిగో నీకు నేనుండడం అభ్యంతరమైతే చెప్పు, ఇంకో చోట వెతుక్కుంటాను. అని సీరియస్గా అంది. నీకు ఏం చెప్పి లాభం లేదు. నీకెంత తోస్తే అంతే. ఇది నాకు అభ్యంతరం అని చెప్పడం కాదు. నీ ఫ్యూచర్ గురించి ఆలోచించి అన్నమాట. నీవిక్కడ ఉంటే నాకేం అభ్యంతరం లేదు. ఎన్నాళ్ళు కావలిస్తే అన్నాళ్ళు ఉండు. కావలిస్తే పర్మనెంట్గా ఉండొచ్చు. ఇద్దరం రూమ్ ఖర్చులు షేర్ చేసుకుందాం. జయంతి సంతోషంగా, నిజంగా ఇద్దరం ఉందామా కలిసి? నాకు ఒక ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అకామిడేషన్ వెతుక్కునే బాధ తప్పుతుంది అంది. అదే ప్రాబ్లమేం కాదు. కానీ ఏదో చెప్పబోతుంటే జయంతి వారించింది. ఇంకేం చెప్పకు. నాకు ఉద్యోగం ఉంది. నా బతుకు నేను బతకగలిగే ధైర్యం నాకుంది. నీకు నచ్చని దానితో రాజీ పడను స్పష్టంగా అంది. ఉషారాణి నిట్టూర్చి ఊరుకుంది. 15 రోజుల తర్వాత దమయంతి ఓ రోజున తన పెళ్లి శుభలేఖ తీసుకుని జయంతి పనిచేస్తున్న బ్యాంకుకి వచ్చింది. పలకరింపుగా నవ్వి, అక్కయ్య ఎలా ఉన్నావు అంది. చెల్లెల్ని చూసిన జయంతి కళ్ళల్లో ఒక క్షణం ఆనందం నీడ కదిలింది. ఎంతైనా రక్త సంబంధం, 25 ఏళ్ల అనుబంధం. మరుక్షణంలో వర్తమానం గుర్తొచ్చినట్లు. ముభావంగా ఎలా ఉంటాను? బాగానే ఉన్నాను. నువ్వెలా ఉన్నావు? ఏ ఇబ్బందులు పడుతున్నావో అని అమ్మ పాపం ఊరికే బాధపడుతుంది. నాన్న కోపంగా ఉన్నా ఆయన నీవిలా వెళ్ళినందుకు మనసులో మదన పడుతున్నారు అంది దమయంతి. ఆహా అలాగా, పాపం అంది కాస్త వ్యంగ్యంగా.
నా గురించి ఎవరికీ ఏం బాధ అక్కర్లేదని చెప్పు. ఇంతకీ ఏమిటిలా వచ్చావు? చేతిలో శుభలేఖ చూస్తూ కూడా తెలియనట్టే అంది. ఈ 12వ తారీఖు నా పెళ్ళి. శుభలేఖ ఇచ్చి రమ్మంది అమ్మ. తప్పకుండా రావాలి. నీవు లేకపోతే చాలా ఫీలవుతాను. చూడు తమ్మూ! నీకు నీ పెళ్ళికి వచ్చినట్లయితే అసలు ఇల్లు కదిలి రావాల్సిన అవసరం ఏముంది? సారీ నేను రాను. ఏమనుకోవద్దు. బెస్ట్ విషెస్ ఇప్పుడే చెప్తున్నాను. నీ మ్యారీడ్ లైఫ్ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks అక్కా! నీవు వస్తే సంతోషిస్తాం అందరం. దమయంతి ఇంకా రెట్టించకుండా ఊరుకుని వెళ్ళిపోయింది. శుభలేఖ కేసి చూస్తూ కాసేపు ఉండిపోయింది జయంతి. తన పెళ్ళికంటే చెల్లెలి పెళ్ళి ముందవుతుందన్న ఆలోచన ఒక్క నిమిషం మనసులో కదలాడింది. ఉషారాణితో రూమ్ షేర్ చేసుకోవడం, ఇద్దరూ కలిసి పడుకోవడం, కలిసి తిరగడం, ఇద్దరి అభిప్రాయాలు, అభిరుచులు కలబోసి రకరకాల టాపిక్స్ మీద చర్చలు, వాదలాటలు, షాపింగులు, సినిమాలు, షికార్లు. ఒక నెల రోజులు జయంతికి చాలా తొందరగా గడిచిపోయాయి. ఇల్లు వదిలి వచ్చినందుకు బాధపడడం, పశ్చాత్తాపపడే అవకాశమే రాలేదు. అదే వంటరిగా ఏ గది అద్దెకు తీసుకుని ఉంటేనో, ఏ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటేనో అందరినీ వదిలి ఒంటరిగా ఉన్నందుకు కాస్త దిగులుగా అనిపించేదేమో. ఉషారాణి సాహచర్యంతో ఎక్కడికెళ్ళావు? ఆలస్యం అయిందేం లాంటి ప్రశ్నలు, కట్టడులు లేకుండా స్వేచ్ఛగా కావాల్సింది తింటూ, తిరుగుతూ చాలా హాయిగా సంకెళ్ళు తెంచుకుని బయటికి వచ్చిన భావం కలిగింది. అందంగా. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు అనుభవించడానికే ఉషారాణి ఇంట్లో వాళ్ళ ఊర్లో ఉన్న దూరపు బంధువు ఇంట్లో పెళ్లి చూపులు ఏర్పాటు చేశారు. మంచి సంబంధం. పెళ్ళికొడుకు అమెరికాలో ఇంజనీరు. ఉన్నవాళ్ళు తల్లి, తండ్రి అంతా చదువుకున్నవాళ్ళు. అబ్బాయి లేకపోయినా మాట అది స్మార్ట్గా అండి కులాసాగా ఫ్రెండ్లీగా మాట్లాడాడు. అతను అమెరికన్ సిటిజన్ కనుక పెళ్ళాడి భార్యని వెంటనే తీసుకువెళ్ళొచ్చు. పెళ్లి చూపులని జయంతిని బలవంతంగా లాక్కెళ్ళింది వాళ్ళ చుట్టాలింటికి. తల్లి, తండ్రి, పెళ్ళికొడుకు వచ్చారు. ఉషారాణి తల్లి తండ్రి పల్లెటూర్లో పొలాలు చూసుకుంటూ ఉన్నారు. వాళ్ళూ వచ్చారు. పెళ్ళికొడుకు ఉషారాణిని నచ్చిందని అక్కడే చెప్పేశాడు. కాసేపు వేరే ఉషతో మాట్లాడి వచ్చి సెలవు అట్టే లేదు. 10 రోజులలో పెళ్ళయిపోవాలి అన్నారు. పెద్దలంతా మిగతా విషయాలు మాట్లాడుతుంటే ఉషారాణి జయంతిని పరిచయం చేసి ముగ్గురూ కలిసి ముందు వరండాలో సరదాగా మాట్లాడుకున్నారు. ఉషారాణిని పెళ్ళికొడుకు వెంటనే ఓకే చేసేయడం, పెళ్ళి ఇంకో 10 రోజుల్లో అంతా వింటుంటే జయంతికి లోలోపల ఉషారాణి అదృష్టానికి అసూయ కలిగింది. పైకి నవ్వుతూ మాట్లాడుతున్నా ఆమెకు పట్టిన అదృష్టాన్ని జీర్ణించుకోలేకపోతుంది. ఎంత అదృష్టవంతురాలు! అమెరికా మొగుడు, ఇంజనీర్, డబ్బున్నవాళ్ళు, సరదాగా ఉన్నాడు. తన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఒకటేంటి ఒకటి ఇలాంటి సంబంధం తీసుకొచ్చారు. ఎంతసేపూ చెత్త సంబంధాలు తెచ్చి చేసుకో చేసుకోమని చెప్పడం తప్ప ఇలాంటిది తెస్తే తనెందుకు చేసుకునేది కాదు. ఆమె అంతరంతరాలలో కథల్లో, నవలల్లో లాగా ఆ వచ్చిన పెళ్ళికొడుకు ఉషారాణిని కాక తనని నచ్చడం, జయంతి అయితే చేసుకుంటానని తన వాళ్ళతో చెప్తే అతని వాళ్ళు వచ్చి తన అమ్మానాన్నని అడగడం, తను తన అదృష్టానికి పొంగిపోవడం అలా జరుగుంటే ఎంత బాగుండేది. ఏమిటా ఆలోచన ఉషారాణి భుజం తట్టి పిలిచేసరికి వర్తమానంలోకొచ్చింది. అతనేదో జోక్ చేసినట్టున్నాడు. ఇద్దరూ నవ్వుతూ ఏదో అంటున్నారు. వాళ్ళిద్దరి ఆనందం మధ్య తను అతగనట్టనిపించి కూర్చోలేకపోయింది. నే వెళ్తున్నానే ఉషా అంటూ లేచింది. ఉండు, ఏం తొందర ఏదో పైపైకి అన్నట్టు అంది అనిపించింది జయంతికి. శ్రీధర్ రాత్రి డిన్నర్ కి తీసుకువెళ్తానంటున్నారు. నీవూ రాకూడదూ? ఉషారాణితో అంటుంటే శ్రీధర్ మొహం కాస్త అప్రసన్నంగా అనిపించింది జయంతికి. కాబోయే భార్యతో వంటరిగా వెళ్ళాలనుకుంటున్నాడు అతను. మధ్యలో నేనెందుకు అంటూ ఓ నవ్వు నవ్వి ఎంజాయ్ your self భుజం తట్టి అతని దగ్గర సెలవు తీసుకుని. బయటకు నడిచింది. రూమ్ కి వెళ్ళడానికి నడుస్తుంటే అడుగులు భారంగా పడ్డాయి. మనసంతా ఏదో దిగులు ఆవరించింది. ఉషారాణి పెళ్ళయి వెళ్ళిపోతుందన్న ఆలోచన, తను వంటరి అయిపోతానన్న ఆలోచన, తనకి పట్టని అదృష్టం ఉషారాణికి ఎంత సులువుగా దక్కింది అన్న ఆలోచన అన్నీ కలిసి ఆమె మనసు భారం అయిపోయింది. ఎవరికి ఎక్కడ రాసిపెట్టుందో అని అమ్మ అనే మాటలు నిజమే కాబోలు. పెద్ద ప్రయత్నం లేకుండానే ఉష పెళ్ళి కుదిరిపోయింది. గత 5 ఏళ్ల నుంచి ఎన్ని ప్రయత్నాలు చేసినా తన సంగతి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే మాదిరిగానే ఉంది. ఉషారాణి మర్నాడు కాదు, వారం రోజుల వరకు రూమ్ కి రాలేదు. బ్యాంకుకి ఫోన్ చేసి ఇద్దరం తెగ తిరుగుతున్నావంటే రోజుకో సినిమా, రోజుకో హోటల్ డిన్నర్లు, లంచ్ లు, షికార్లు. అబ్బాయిగారు అమెరికా డాలర్లు బాగానే సంపాదించాడులే. బోలెడు ఖర్చుపెట్టి ప్రెజెంటేషన్లు ఇస్తున్నాడు. ఓకే, పెళ్ళయిన తర్వాత ఎలాగూ ఈ మగాళ్ళు చప్పబడతారు. ఈ 10 రోజులన్నా నా వెంట తిరగనీ చాలా సంబరంగా, గర్వంగా ఫోన్ లో అంది ఉషారాణి. ఉషా! ఓసారి రూమ్ కి రావే, చాలా మాట్లాడాలి ఏదో చెప్పబోయింది జయంతి. మరి ఉద్యోగం? వస్తాలే ఈయనగారు వదిలితేకదా. ఇంకెందుకు ఈ ఉద్యోగం రిజైన్ చేస్తున్నాను. పెళ్ళయ్యేవరకు హాయిగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళాక ఎలాగైనా ఈ చదువు, ఉద్యోగం, ఎక్స్ పీరియన్స్ ఏమీ పనికిరావు. నీ సామాను బట్టలు? బట్టలు తీసుకుంటాలే. బోడి సామాన్లేమున్నాయి. ఏదో మంచం, టేబుల్, కుర్చీలు, గిన్నెలు, బొన్నెలేగా. నీవు ఎలాగూ ఉన్నావు కదా, వాడుకో. రేపు బ్యాంకుకి వచ్చి రిసిగ్నేషన్ ఇచ్చి నాకు రావాల్సిన డబ్బులు లెక్కచూసి కాగితం పెట్టాలి. అప్పట్నుంచి రూమ్ కొచ్చి బట్టలు తెచ్చుకుంటాను అంది ఉషారాణి. మర్నాడు బ్యాంకు పని చూసుకుని జయంతితో రూమ్ కొచ్చి బట్టలన్నీ పెట్టెలో సర్దుకుంది. జయంతి దిగులుగా ఇన్నాళ్ళూ నీవున్నావు. ఇంటి సంగతే గుర్తుకు రాలేదు. ఇప్పుడు ఒక్కత్తిని పట్టుకున్న గొంతు అంది జయంతి. ఈ పంతాలు పట్టింపులు ఎందుకు? నీ తల్లిదండ్రులు ఏం చేసినా నీ మంచి కోరే చేస్తారు. ఇంటికి వెళ్ళిపో నా మాట విని అంది ఓదారుస్తున్నట్టు. ఇదిగో జయా! ఉచిత సలహా అనుకోకపోతే వీలయినంత త్వరగా నీవు పెళ్ళి చేసుకో. అనవసరంగా లేట్ చేసుకోకు. అవునులే, ఒడ్డెక్కినవారు సలహాలు చెప్తారు. ఏం మంచి సంబంధం వస్తే చేసుకోనా పైకి నవ్వుతూనే ఉక్రోషంగా అంది. మంచి అన్నదానికి కాలమానం ఏమంటుంది? లక్ అను పెద్దవాళ్ళు అన్నట్టు ఎవరికెక్కడ రాసి పెడతా అక్కడే అవుతుంది. అవునులే అమ్మా, అమెరికా మొగుడు వచ్చేశాడు కనుక ఇంకొకరికి నీతులు వల్లిస్తున్నావు ఉషారాణి నవ్వింది. జయ, నిజంగా శ్రీధర్ మంచివాడే. చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది. ఇతరులకి అర్థం చేసుకోగల సంస్కారం ఉంది. I think I am lucky. పెట్టి సర్దుకొని లేచి నిలబడింది జయ. మరోసారి చెప్తున్నాను, ఒంటరిగా ఉండొద్దు, ఇంటికెళ్ళు. నా మాట విని భుజం మీద చేయి వేసి ఆప్యాయంగా అంది. ఉషారాణి వెళ్ళాక ఏదో పోగొట్టుకున్న దానిలా అలా నిర్వేదంతో పక్కకి వాలిపోయింది. దమయంతి, మీ అక్క పట్ల నేను అనుచితంగా ప్రవర్తించాననిపిస్తుంది. ఆ రోజు ఏదో ఆవేశంలో ఉక్రోషంలో అలా చేశాను. కానీ తర్వాత గిల్టీగా ఫీల్ అవుతున్నాను. మన పెళ్ళికి కూడా రాలేదంటే మీ అక్క చాలా ఫీల్ అయినట్టుంది. I'm sorry. నా వల్ల ఆమె ఇల్లు వదిలి వెళ్ళడం నిజంగానే బాధపడుతూ అన్నాడు గోపాలకృష్ణ పెళ్ళైన మొదటి రాత్రి. అదేం లేదు, మా అక్క సంగతి మా అందరికీ తెలుసు. అది ఏదో విధంగా దారికి వస్తుందనేమో. మీరు ఆఫీస్కి వెళ్తానంటే మేము సరే అన్నాం. దానికి బుద్ధి చెప్పాలనుకున్నారు కానీ అది ఇంతకి తెగించి ఇల్లు వదిలి వెళ్ళిపోతుందనుకోలేదు. అమ్మా నాన్న కూడా విసిగిపోయి కొన్నాళ్ళు విడిగా ఉంటేనన్నా బుద్ధి మారుతుందేమోనని వదిలేసి ఊరుకున్నారు. అనుభవంలో నుంచి అది ఏమన్నా పాఠం నేర్చుకుంటుందేమోనని మా అందరి ఆశ. ఇందులో మీరు ఫీల్ అవ్వడానికి ఏం లేదు. దమయంతి ఇలా మామూలుగా అంది. ఇంతకీ జయంతి మనసు మార్చుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుందా? లేదు తన మొండితనంతోనే ఒక్కదాన్నే బయట ఉండి నేనేంటో నిరూపించుకోవాలని ఇంటికి వెళ్లకుండా బయటనే స్వేచ్ఛగా ఉండాలని అనుకుంటుందా? ఏమవుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.